మన ఎమ్మెల్యే గారు చాలా చక్కగా వివరించారు. కాబట్టి రైతులందరూ మీ మీ పిలవడం జరుగుతుంది. కాబట్టి అందరూ పాస్బుక్ తీసుకోవడానికి రెడీగా ఉండండి.
సభాధ్యక్షులు పులుగురు నాగేశ్వర గారు, అదేవిధంగా గౌరవనీయులు ఎంఆర్ఓ గారు, అదేవిధంగా సిఐ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా చంద్రబాబు గారు, పేద నాగేశ్వర గారు, ఆనంద్ గారు, ఇంకా వేదిక ఉన్నటువంటి సోదరులు, ముందున్నటువంటి సోదరి సోదరిమణులు, రైతు సోదరులు, పత్రికా సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో మనం ఏవైతే ఆరు వాగ్దానాలు ఇచ్చామో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకుంటూ అన్నా క్యాంటీన్ కానీ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మూడు వేలు నుండి నాలుగు వేలు కానీ, అదేవిధంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా అంతమంది బిడ్డలకు కూడా తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. గతంలో ఒక కుటుంబంలో ఒక బిడ్డకే ఇచ్చేవాడు. అలాంటిది ఈరోజు ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈరోజు మన ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు పదహైదో తారీఖు ఏవైతే గతంలో చెప్పారో మహిళలకి అందరికీ కూడా ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలా కానీ ఫ్రీగా వెళ్ళే విధంగా ఏర్పాటు చేసినటువంటి మన ముఖ్యమంత్రి చేత కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, రైతులకి ప్రతి రైతుకి కూడా మనం ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. ఒక విడత ఏడు వేల రూపాయలు పడింది, ఇంకా రెండు విడతలు కూడా కూడా తొందరలో ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెట్టడం జరిగింది. అంటే మీ భూములన్నీ కూడా ఆయన లోన్లు తెచ్చుకునే విధంగా ఏర్పాటు చేసే విధంగా ఆలోచన చేస్తే వెంటనే మన ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎక్కడ కూడా గుంతలు లేనటువంటి రోడ్లు వేయాలనే కాన్సెప్ట్ లో ఇన్ని కష్టాలు.
ఉన్నా కానీ ఈరోజు అది కూడా చేయబోతున్నాం చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, బీసీ సంక్షేమం, అదేవిధంగా మహిళలకు కూడా డ్వాక్రా మహిళలకు ఇరవై ఐదు వేల కోట్లు బ్యాంక్ లింకేజీలు, అదేవిధంగా మైనార్టీ మహిళలకు గణనీయంగా తగ్గిన దాడులు, అదేవిధంగా గతంలో గంజాయి, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గంజాయిని కూడా ఎంకరేజ్ చేశారు. పిల్లలు చదువుకోకుండా ఆ గంజాయి తీసుకొని ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో కూడా అర్థం కాకుండా ఉండేది. ఈరోజు దాన్ని కూడా కంట్రోల్ చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనకి రూరల్ మండలంలో రైతులు ఏడు వేల రెండు వందల పన్నెండు మంది ఉంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏడు వేల యాభై పాస్పోర్ట్ రెడీ అయినాయి. వాళ్ళు కూడా రెడీ చేసి అందరూ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఎందుకంటే యాభై నాలుగు గ్రామాలు యాభై నాలుగు గ్రామాల్లో కూడా ఎంతైతే వాళ్ళ భూమి ఉందో అంత భూమికి పాస్బుక్లు ఇచ్చి మీరు ఎవరైతే లోన్ తీసుకోవాలనుకున్నారో మీరే బ్యాంకులో పెట్టి తీసుకునే విధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాళ్ళు తయారు చేయించి ఆ రాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకొని మరి అన్ని కూడా దాన్ని కూడా ప్రభుత్వం డబ్బు ఖర్చు పెట్టి వృధాగా వేస్ట్ చేశాడు. ఆ రాళ్ళ రోజు ఎక్కడెక్కడో చెట్ల కింద చూస్తా ఉన్నాం. నేను ఎక్కడి నుంచి వస్తా ఉంటే పెద్ద కొట్టేస్తున్నారు చెట్టు కింద ఆయన ఫోటో, ఆ రాళ్ళు. అంటే ఆయన ఎప్పటికి కూడా ఆయన స్వార్థం కోసం చేశాడు కానీ ఇలాంటి పనులు ఎవరు ఏ రాష్ట్రంలో కూడా చేయలే. ముఖ్యమంత్రి ఫోటో చేసుకొని ఆయన ప్రచారం చేసుకునే విధంగా అవి ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయలేదు. మనకి డిఫరెన్స్ ముఖ్యమంత్రి వచ్చాడు, ఆయన ఒక్కసారి కూడా నిలిపాడు. అదే కానీ ఒకసారి చుట్టే ఈ రాష్ట్రం అధోగతి పాలైంది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఈరోజు ఇబ్బందుల్లో ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మరి మీరు చూస్తా ఉన్నారు. ఒక పక్క కేంద్రానికి వెళ్ళి అందరినీ కలిసి మన యువకుడు లోకేష్ బాబు గారు గారు కూడా ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు. అందరు మంత్రుల్ని కలిసి మన రాష్ట్ర స్థితిగతులు చెప్పి మా పరిస్థితి ఇక్కడ ఉంది, మీరు మాకు సహకరించాలి అని చెప్పి వాళ్ళందరినీ తిరిగి ఈరోజు కేంద్రం నుంచి మనం నిధులు తెచ్చుకుని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మన దగ్గర ఏమీ లేవు. అన్ని బ్యాంకుల్లో ఆయన అన్నింటిలో తీసేసి ఏ బ్యాంకు పోయిన పరిస్థితి కూడా లేదు ఈరోజు ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు మనంతా కూడా కేంద్రం మీద డిపెండ్ అయ్యాం. కేంద్రం ద్వారా తెచ్చుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
పాస్బుక్ కూడా తయారు చేశాడు. ఆయన ఫోటోలు వేసుకోరు. ఏ ముఖ్యమంత్రి కూడా అలాంటి పనులు చేయలేదు. ఎప్పుడు కూడా గతంలో కూడా మీ పాస్బుక్లు ఇచ్చున్నారు. మీ దగ్గర ఉంటే పాతవి కూడా ఎప్పుడు కూడా మీ పేరు ప్రభుత్వం అది మీకు పాస్బుక్ ఇస్తుంది, ల్యాండ్ దగ్గర పెట్టడం రైట్స్ ఉండే విధంగా. కాబట్టి ఇప్పుడు కూడా అదే విధంగా ఎలాంటి ఎవరు పేర్లు లేకుండా మీ పేరుతోనే పాస్బుక్లు ఇచ్చే విధంగా ఈరోజు భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్ పుస్తకం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ అంటే మన ఎంఆర్ఓ ఆఫీసర్, రైతులు రైతు కూలీ సంక్షేమ ప్రభుత్వం ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఎప్పుడు కూడా రైతులను దృష్టిలో పెట్టుకొని మన చంద్రబాబు నాయుడు ఏ పని చేసినా కానీ రైతులకి రైతులు బాగుండాలి, రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ రోజు భోంచాలంటే అన్నదాత సుఖీభవ అంటే కూడా ఆ రైతులు తయారు చేస్తేనే ఈరోజు పది మందిని కూడా భోంచేయగలుగుతా ఉన్నాం. కాబట్టి రైతులకి పెద్దపీట వేసి అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి మీరందరూ కూడా అన్ని రకాలుగా ఉపయోగించుకోవాలా. మళ్ళీ ఇప్పుడు యూరియా కొరత కూడా దాన్ని కూడా మంత్రిని కలిసి మాకు ఇన్ని వేల టన్నులు కావాలని చెప్పని ఇరవై తొమ్మిది వేల ఇప్పుడు ఈరోజు ఇంతకుముందు ఈ ఫోటోలు ఉండేవి కాదు. ఈరోజు ఆ రైతు ఫోటో, అదేవిధంగా పిఆర్ కోడ్ కోడ్ కూడా పెట్టారు. ఏ గ్రామమో దాన్ని స్కాన్ చేస్తే కూడా తెలిసిపోతుంది. అందుకని అన్ని రకాలుగా పకడ్బందీగా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మనకి రాష్ట్రంలో అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి లోకేష్ బాబు ఇప్పుడు కూడా మరి ఢిల్లీలో ఉన్నారు. అందరినీ కలవడం, ఈ రాష్ట్ర పరిస్థితి చెప్పడం, మా రాష్ట్రం ఎక్కడ కూడా మాకు అప్పించే పరిస్థితి కూడా లేదు, మీరే సహాయ సహకారాలు అందించాలా అని అందరు మంత్రుల్ని కలిసి ఈరోజు అక్కడ చేసుకునే విధంగా మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఢిల్లీలో ఉన్నాడు. నిన్న కూడా ఐదారు మంది మంత్రులు కలిశాడు. అందరినీ కలిసి ఈ రాష్ట్ర పరిస్థితిని బట్టి గురించి చెప్పి వాళ్ళని ఒప్పించి ఏదో రకంగా అన్ని తీసుకురావాలనే కాన్సెప్ట్ ఈ రోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తాను. ఇదంతా మీరు కూడా గమనించాలి. ప్రతిరోజు పేపర్లు వస్తున్నాయి, టీవీలు చూస్తూ ఉంటారు. టీవీలో కూడా మన రాష్ట్ర పరిస్థితి గురించి అంతా వస్తూ ఉంటుంది. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన ముఖ్యమంత్రి తనయుడు మంత్రి నారా లోకేష్ బాబు గారు ఢిల్లీలో ఉండి అందరినీ కలిసి నిధులు తెచ్చడానికి గట్టి ప్రయత్నం చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుకుంట్ల రామకృష్ణ గారికి, అలాగే తహసీల్దార్ గారికి, పప్పు చంద్రమౌళి రెడ్డి గారికి, నాగేశ్వరరావు గారికి, సిఐ గారికి, అలాగే వేదిక ముందున్న పెద్దలకి, వేదిక ముందున్న ప్రజలకి, మీడియా వారికి అందరికీ కూడా నా నమస్కారాలు. సూపర్ సిక్స్ లో భాగంగా ఈ రోజు మనకు పట్టా పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు కూడా ఉచిత బస్సులు కూడా స్త్రీలకి చెప్పిన విధంగా చేశారు. సూపర్ సిక్స్ లో చెప్పిన విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతూ మన రాష్ట్ర సీఎం గారు ప్రజలకి ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు పట్టా పంపిణీ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ఇంకో ఇంకొద్దిగా అభివృద్ధి చేస్తూ ఆయన ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారు. ఎందుకంటే మనం ఎన్నుకున్న మన వెంకటగిరి శాసనసభ్యులు కూడా అలాంటి వారే. ముచ్చటగా మూడోసారి మన వెంకటగిరికి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అలాగే ఆయన మనకు అందుబాటులోనే ఉండి, ప్రజలకి అందుబాటులోనే ఉండి ఆయన ప్రజల అవసరాలను తీరుస్తూ ఇక్కడ చాలా మంది కూడా సహాయం చేస్తున్నారు. ఆయన సేవల్ని మర్చిపోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యక్రమానికి అలాగే ప్రతి ఒక్క ఇది కూడా ఆయన వచ్చి ఆయన వంతు సహాయ సహాయ సహకారాల్ని అందిస్తూ ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్రం మొత్తం మీద జరుగుతా ఉంది. ఈ కార్యక్రమం చిన్న పెద్ద కార్యక్రమం కాదండి. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పైన ఒక జీవో తీసుకొచ్చాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ల్యాండ్ టైటిల్ అని ఒక చట్టం తీసుకొచ్చాడు. మీ అందరికీ ఆ చట్టం గురించి తెలుసు. ఎంత ఇదిపోయారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎవరి ఆస్తిని ఎవరు కాపాడుకోవాలా, మన ఆస్తి మనకు ఉంటుందా అని భయభ్రాంతులు గురి చేసినప్పుడు వెంకటగిరిలో రాష్ట్రం మొత్తం మీద మన వెంకటగిరిలో మన శాసనసభ్యులు ఆ రోజు ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎన్నో కేసులు పెట్టించుకున్నారు. ఆ యాక్ట్ ఉండకూడదు, టైటిల్ ల్యాండ్ యాక్ట్ ఉండకూడదు, ఆ ల్యాండ్ లో రైతులు ఎవరి భూములండి, మన భూముల్ని మనం టిఆర్ఓ టైటిల్ ఆఫీసర్ దగ్గరికి పోయి మన భూముల్ని మనం హక్కు కల్పించుకోవాలంట. చిన్న చిన్న స్థాయి రైతులు కోర్టుకు పోయే హక్కును నిషేధించారు. కోర్టుకు పోతే అంటే టిఆర్ఓ గారు ఎంఆర్ఓ లేని అధికారం టిఆర్ఓని ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డైరెక్ట్ గా మీకు భూ వివాదాలున్నా, భూమికి సంబంధించి ఏమన్నా ఉన్నా, టైటిల్ భూమి టైటిల్ కావాలంటే డైరెక్ట్ గా టిఆర్ఓ చేశారు. ఎంత అన్యాయం! మళ్ళా కోర్టుకు పోయే అధికారం కోర్టుకు పోవాలంటే ట్రిబ్యునల్ కోర్టు, హైకోర్టుకు పోవాలి. చిన్న ఒక రైతు యాభై సెంట్లు రైతు హైకోర్టుకు పోగలుగుతాడా? ఈ విధమైన చట్టాన్ని రద్దు చెయ్యాలని వెంకటగిరిలో విప్లవాత్మకమైన సందేశం ఇచ్చి ఎన్నో ధర్నాలు చేస్తున్న మన కురుగొండ్ల రామకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు. దాన్ని మన ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదట రద్దు చేశారు సీఎం చంద్రబాబు నాయుడు. మీరంతా ఇది గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజు భూ సర్వే చేశారు, దాదాపు ఇరవై లక్షల దాకా పాస్బుక్ ఇష్యూ చేశారు. ఆ రోజు మన పొలం మన తాత ఇచ్చింది, మనం కష్టపడి కొనిన దానికి జగన్మోహన్ రెడ్డి ఫోటో పాస్బుక్ మీద. సరే, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉందా అని కొంచెం ఆశ్చర్యపోయినా మన పొలానికి హక్కులుగా సర్వేదారులు ఆయన పేరు. ఎంత అన్యాయం! రాజులు కూడా రాజులు పరిపాలించేప్పుడు ఆ చట్టాలు లేవు. అటువంటి చట్టాలు తీసుకొచ్చిన దుర్మార్గమైన పాలన జరిగింది. దానికి ఈ రోజు రైతులు విముక్తి పొంది ఎవరి పాస్బుక్లు వాళ్ళు రాజముద్రతో, మన రాజముద్రతో ఈ రోజు అన్ని విధాలైన మళ్ళా తిరిగి ఆ రోజు ఒక టైటిల్ ఒకటే ఉండేది, వన్ బి లేదు, అడంగల్ లేదు, ఏమన్నీ రద్దు చేశారు. ఈ రోజు రైతుకు ఉండే సర్వ హక్కుల్ని తిరిగి పొంది రాజముద్రతో ఇరవై లక్షల పాస్బుక్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ చేస్తున్న నారా చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి, మన ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి, మన కురుగొండ్ల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జరిపించి ఎంఆర్ఓ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం ప్రతి పేద రైతుకు కూడా పాస్బుక్ ఉండాలి, వాళ్ళకి వాళ్ళ భూమి మీద హక్కు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం ప్రభుత్వ పరంగా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే వెంకటగిరిలో కూడా ఈ కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పేద రైతు కూడా వారి భూమి మీద ఉండే హక్కు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన కూటమి ప్రభుత్వం కానీ ఈ కార్యక్రమాన్ని ఈ ఏర్పాటు చేయడం, అందులో భాగంగానే అంతా కూడా రీసర్వే చేయడం, దాదాపు ఒక నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని చేసి కొత్త పాస్బుక్లు రెడీ చేసి ప్రతి పేద రైతు కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన ముఖ్య అధికారి చేసినటువంటి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి చేతుల మీద ఈ కార్యక్రమం కొంతసేపులో జరుగుతుంది. కాబట్టి ఈ ధన్యవాదాలు తెలుపుతున్నాం.